Hi, good afternoon. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 17వ తారీఖు 6వ నెల 2020 సంవత్సరం మంగళవారము. ఇంకా టమోటా మార్కెట్ ధరల వివరాలు అయితే తెలుసుకున్నామన్నా. మీరు కొత్తగా చూస్తున్నట్టయితే నా వీడియో లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. మదనపల్లి చూస్తున్నట్లయితే మదనపల్లి 24 కిలోల బాక్సు 570 అయితే టాప్ అయితే పడింది. మదనపల్లి 570 rupees, 570 rupees top. ఇంకా అనంతపురం 15 కేజీల బాక్సు 230 రూపాయలు అయితే top. Anantapuram 15 KG box 230 rupees top. Kalikiri 15 KG box 260 రూపాయలు టాపు. కలికిరి 15 కిలోల బాక్స్ 260 rupees top. Hosur 25 kgs box 370 rupees, 375 rupees top. Hosur 25 కిలోల బాక్సు 370 రూపాయలు టాపు. కలకడ 15 కిలోల బాక్సు 300 రూపాయలు top. Kalakada 15 KG box 300 rupees top. Vaddipalli 15 కిలోల బాక్సు 300 అయితే top. Vaddipalli 15 KG box 300 rupees top. Kolar 15 kgs box 330 rupees top. Kolar 15 కిలోల బాక్స్ 330 రూపాయలు టాపు. బాగేపల్లి 15 కిలోల బాక్స్ 300 అయితే top. Bagepalli 15 KG box 300 rupees top. Chikballapur 15 కిలోల బాక్సు 250 రూపాయలు అయితే top. Chikballapur 15 KG box 250 rupees top. Chintamani 14 kilo box 285 rupees top. చింతామణి 14 కిలోల బాక్స్ 285 రూపాయలు అయితే టాపు. శ్రీనివాస్పూర్ 15 కిలోల బాక్స్ 280 రూపాయలు అయితే టాపు. శ్రీనివాస్పూర్ 15 KG box 280 rupees top. Vikota 15 కిలోల బాక్స్ 230 రూపాయలు అయితే top. Vikota 15 KG box 230 rupees top. Palamaner 15 కిలోల బాక్సు 200 రూపాయలు top. Palamaner 15 KG box 200 rupees top. Delhi 25 kgs box 700 rupees top. Delhi 25 కిలోల బాక్సు 700 రూపాయలు అయితే top. Ahmedabad 25 KG box 750 rupees top. Ahmedabad 25 కిలోల బాక్సు 750 రూపాయలు అయితే టాపు. బెంగళూరు 25 కిలోల బాక్స్ 750 రూపాయలు top. Bengaluru 25 KG box 750 rupees top. Nashik 25 kilo box 450 rupees top. Nashik 25 కిలోల బాక్స్ 450 రూపాయలు టాపు. ఇదన్నా టమాటా మార్కెట్ ధరల వివరాలన్నా.